లోహిత నాగవల్లితో మాట్లాడి తనకి చిన్ని ఎవరో చెప్పాలని అనుకుంటుంది. కానీ నాగవల్లి మాత్రం లోహితని అసహ్యించుకొని తనతో మాట్లాడకుండా ముఖం చాటేసుకుంటుంది. దాంతో లోహిత అయితే వెళ్ళిపోతున్నట్టుగా నటిస్తూ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి తిరిగి పరిగెత్తుకుంటూ వచ్చి నాగవల్లి కాళ్ళు పట్టుకుంటుంది. అది చూసి నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏ ఏంటిది, వదులు నా కాళ్ళు వదులు అని చెప్పి అక్కడ ఉన్న నాగవల్లి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే లోహిత అయితే లేదంటీ, నేను చెప్పేది వింటాను అన్నంత వరకు నేను మీ కాళ్ళు వదలను అంటే, నేను మీ కాళ్ళు వదలను, నేను మీతో మాట్లాడాలి, ప్లీజ్ ఆంటీ నన్ను క్షమించండి, మీకు తెలియకుండా వరుణ్ణి పెళ్లి చేసుకోవడం నేను చేసిన తప్పే, కానీ ఇప్పుడు మీరు నన్ను క్షమించాలంటే ప్లీజ్ ఆంటీ మీరు నన్ను క్షమించండి అని చెప్పి అక్కడ ఉన్న లోహిత అంటుంది. దాంతో నాగవల్లి వదులుతావా లేదా అంటూ అలా తనైతే తప్పించుకుని వెళ్తుంది. అయినా సరే లోహిత వదలకుండా గట్టిగా పట్టుకుంటుంది. దాంతో అక్కడ ఉన్న నాగవల్లి అయితే సరేలే ఒకసారి లే నువ్వు పైకి అని చెప్పి అంటుంది. దాంతో లోహిత అయితే అవునంటీ నేను చెప్పేది వినండి, నేను వరుణ్ణి మీకు చెప్పకుండా పెళ్లి చేసుకోవడం తప్పే, కానీ మీకు ఒక నిజం చెప్పాలంటీ అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న నాగవల్లి అయితే ఏంటి ఆ నిజం అని చెప్పి అంటుంది. ఇన్నాళ్ళు నేను ఆ మధు వాళ్ళ ఇంట్లో ఉండి తన గురించి నేను నిజం తెలుసుకున్నానంటే అదేంటో తెలుసా, మీరు చిన్నప్పటి నుండి మహికి తోడుగా చిన్ని ఉందని అంటున్నారు కదా, మహితో పాటు కలిసి పెరిగింది అన్నారు కదా, ఆ చిన్ని ఎవరో కాదు ఈ మధునే అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. దాంతో అక్కడ ఉన్న లోహిత అయితే అవునంటే ఇన్నాళ్ళు నేను వాళ్ళ ఇంట్లో ఉండి అబ్జర్వ్ చేసింది ఇదే, తను శ్రేయాని మ్యాడీని విడగొట్టాలని చూస్తుంది, వాళ్ళిద్దరిని విడగొట్టి మధు తన ప్లేస్లోనికి రావాలని అనుకుంటుంది ఆంటీ అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. నీకెలా తెలుసు తానే చిన్నప్పుడు చిన్ని అని నువ్వెలా చెప్పగలవు అని చెప్పి నాగవల్లి అంటుంది. దాంతో అక్కడ ఉన్న లోహిత అయితే మీరు ఇలా అంటారని తెలిసే నేను పక్కా ప్రూఫ్స్తో సహా ఇక్కడికి వచ్చానంటే అన్ని సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న నాగవల్లి అయితే ఏంటి ఆ ప్రూఫ్ చూపించు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న లోహిత అయితే నా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయంటీ, తను చిన్నప్పటి చిన్నియే, అందుకే శ్రీయని పక్కకు నెట్టి తను మేడీ పక్కన నిలబడుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అదే ఏంటి ఆ ప్రూఫ్స్ చూపించు అని చెప్పి నాగవల్లి అంటుంది. దాంతో అక్కడ ఉన్న లోహిత అయితే చిన్ని చిన్నప్పటి ఫోటో చూపించి ఇదిగోండి ఇప్పుడు ఉన్న మధు చిన్నప్పటి ఫోటో ఇదిగోండి చిన్ని, ఇదే చిన్ని అంట కదా అని చెప్పి లోహిత అంటుంది. ఆ మాట వినగానే ఆ ఫోటో చూసి నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక నాగవల్లి అయితే ఏంటి మధుయే చిన్ని అని తెలిసి షాక్లో ఉండిపోతుంది.